అందరికీ నమస్కారములు మిత్రులారా. మీరు వీడియోనందు చూస్తున్న చెట్టు మగలింగ చెట్టు. ఈ మగలింగ వృక్షమునకు సంబంధించి ఇదివరకే నాలుగైదు వీడియోలు చేసి ఉన్నాను. మూలికల నుంచి ఔషధములను వైద్య జ్ఞానులు వారు వారు గ్రహించిన అనుభవ జ్ఞానం మేరకు తయారు చేస్తారు. కొందరు వైద్య మిత్రులు అడిగిన వారి కోరిక మేరకు నేను చేయు వైద్య విధానమును ఈ వీడియో ద్వారా తెలియజేయుచున్నాను. మగలింగ చెట్టు బెరడును కావలసినంత మేరకు సేకరించి అర అంగుళం, ఒక అంగుళం పరిమాణంలో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఒక రోజు అనగా 24 గంటల నీడలో ఆరనించి, బెరడు ఒక భాగమైతే నాటావు పాలు రెండు భాగములు, అందులో సమభాగం కొబ్బరి నీళ్లు కలుపుకొని మట్టి కుండలో కానీ రాగి పాత్రలో కానీ పాలును కొబ్బరి నీళ్లును పోసి కత్తిరించిన మగలింగ చెట్టు బెరడును అందులో వేసి సన్నని మంటపై ఓపికతో పాలు ఇంకు వరకు మంట పెట్టి ఉడికించవలెను. ఉడికించిన బెరడును ఉదయం సాయంత్రం మూడు మూడు గంటలు ఎండలో ఆరనిచ్చి, ఆ తర్వాత నీడలో ఆరనిచ్చి పూర్తిగా ఎండిన తరువాత మెత్తటి నున్నని పిండి వలె దంచి జల్లించి మెత్తగా చేసుకోవలెను. ఇదే పద్ధతి నందు మిగిలిన మగశిర దుంపలు, నేలతాటి దుంపలు, శతావరి దుంపలు, మదన కామచక్ర దుంపలు, దేవదారు చెట్టు బెరడు, సుగంధపాల వేర్లు, దూలగొండి గింజలు, ఏనుగు చింత గింజలు, ఈ ఎనిమిది రకముల వస్తువులను సమభాగాలుగా తీసుకొని పైన చెప్పిన విధముగా ఉడికించి ఎండించిన తర్వాత మెత్తటి సూర్ణముగా దంచుకొని మగలింగ చెట్టు బెరడు సూర్ణం ఒక భాగం, ఈ ఎనిమిది రకముల సూర్ణం ఒక భాగం చేర్చి అందులో సొంటి పొడి, త్రిఫల సూర్ణం, తాటి కలకండు కావలసినంత కలుపుకొని ఒక గ్లాస్ పాలులో 1 టీ స్పూను చొప్పున ఉదయం పరగడుపున, సాయంత్రం ఆహారానికి ముందు ఇలా 48 రోజులు ఒక మండలం వాడినట్లయితే మంచి ఆరోగ్య ఫలితాలు వస్తాయి. శరీరమును పట్టి పీడిస్తున్న అనేక రకములైన రోగములు, బలహీనత, సచ్చు, కీళ్ళవాతం, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇలాంటివన్నీ తొలగిపోతాయి. శరీరమందున్న వ్యవస్థలన్నీ శుద్ధి అయి శరీరమునకు మంచి సత్తువ బలము కలుగును. అంగస్తంభన సమస్యలన్నీ నివారణమై వాజీకరణం కలుగును. ధాతు పుష్టి, వీరవృద్ధి కలుగును. మొత్తములో శరీర శక్తిని పెంచి మంచి పటుత్వమును కలుగజేయును. అందరికీ కృతజ్ఞతలు.